హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel Pavithra Telugu traditions. ఈరోజు కర్రీ వచ్చి పచ్చి మామిడికాయ soya chunks curry. ఈరోజు వీడియోలో ఒక ఫంక్షన్కి ఐదు వందల మంది గెస్టులు వస్తారు, కానీ సప్లై కంపెనీ వాళ్ళు అరవై కుర్చీలు మాత్రమే తెచ్చారు. ఆ ఐదు వందల మందికి ఆ కుర్చీలు ఎలా సరిపెట్టారో ఆన్సర్ గెస్ట్ చేయండి. సరే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఈ కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ప్రీ హీట్ చేసుకోవాలి. హీట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి మామిడికాయతో మనం పచ్చళ్ళు, కర్రీస్ చాలా రకాలు చేసుకుంటాం, నాన్ వెజ్ ఐటమ్స్. అలాగే ఇది వెజ్ ఐటమ్ అండి, వెజ్ ఐటమ్. సో మనం ఆనియన్స్ అలాగే గ్రీన్ చిల్లీస్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగానే మనం చిటికెడు పసుపు కూడా దీనికి యాడ్ చేసుకోవాలి. దీంట్లో మసాలాస్ ఏమీ యూస్ చేయమండి, చాలా బాగుంటుంది కర్రీ. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఒకసారి కనుక మీరు ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ దీన్ని చేసుకుంటూ ఉంటారు. అలాగే soya chunks అనేవి హెల్త్కి చాలా మంచిది, చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. నాన్ వెజ్ వాళ్ళు తినేవాళ్ళు ప్రోటీన్ కోసం చికెన్ మీద ఆధారపడతారు. సో వెజ్ తినేవాళ్ళు సోయా చంక్స్ని దీనికి ఆల్టర్నేట్గా తీసుకుంటారన్నమాట. Soya chunks curry కోసం మనం దీన్ని పది నిమిషాల పాటు హాట్ వాటర్లో నానబెట్టి ఉంచాలి. తర్వాత వాటర్ నుంచి తీసేసి మనము వీటిని పక్కన ఉంచాలి. ఇప్పుడు పచ్చి మామిడికాయ చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. మామిడికాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మామిడికాయలోని పులుపు ఈ mealmaker పీల్చుకుని మన కర్రీ చాలా టేస్టీగా వస్తుందన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి పెద్ద టైం పట్టదు. అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో దీన్ని చేసుకోవచ్చు. మన డైలీ ఫుడ్లో సోయా ప్రోడక్ట్స్ని చేసుకో చేర్చుకోవడం చాలా మంచిదండి. హెల్త్కి చాలా బెనిఫిట్స్ వస్తాయన్నమాట. ఈ soya chunks మనకి తీసుకోవడం వల్ల ఏంటంటే హెల్త్కి చాలా మంచిది. మనకు కావాల్సిన ప్రోటీన్ అందుతుంది, అలాగే కాల్షియం అందుతుంది, అలాగే హార్ట్ అటాక్ రిస్క్ని తగ్గిస్తున్నాయి ఇవి ఇవి mealmaker తినడం వల్ల. అలాగే మనకి కొన్ని రకాల క్యాన్సర్స్ నుంచి కూడా రక్షణ కలుగుతుందన్నమాట. సో ఇప్పుడు మనం mealmaker యాడ్ చేసి మిక్స్ చేసుకున్న తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చి మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి తగిన సాల్ట్ అలాగే కారం కలిపి వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత వాటర్ యాడ్ చేసి మనం మూత పెట్టుకోవాలి. ఈ కర్రీ చాలా తొందరగా రెడీ అవుతుందండి. అలాగే మనం ఎప్పుడూ మీల్ మేకర్తో కుర్మాస్ అలాగే బంగాళదుంప ఫ్రై అది చేస్తూ ఉంటాము. అలా అయితే ఇది కొత్తగా ట్రై చేసినట్టు ఉంటుంది, కొత్త కర్రీ ట్రై చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్త టేస్ట్ని మనం ఆస్వాదించినట్టు ఉంటుంది. సో ఫ్రెండ్స్ తప్పకుండా ట్రై చేయండి. మీరు ఈ కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. నేను అడిగిన పొడుపు కథకి ఆన్సర్ అరవై అంటే ఫైవ్ హండ్రెడ్, హాఫ్ థౌజండ్ అన్నమాట. Thank you watching for my video.